Bigg Boss season eight సెప్టెంబర్లో ప్రారంభం కాబోతుంది. ఈ విషయానికోసం మాత్రం ఇప్పుడు హోస్ట్గా మరోసారి నాగార్జున తెరపైకి వచ్చారు. కానీ బిగ్ బాస్ సెవెన్లో మాత్రము వచ్చే సీజన్లో నేను ఉండనంటూ కూడా నాగార్జున వెల్లడించారు. కానీ మళ్ళీ ఒకసారి బిగ్ బాస్ ఎయిట్ కూడా నాగార్జున హోస్ట్గా వ్యవహరిస్తున్నట్టు కూడా సోషల్ మీడియాలో వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఒక వార్త అయితే సోషల్ మీడియాలో కొంచెం హాట్ టాపిక్గా మారింది. అదే బిగ్ బాస్ ఎయిట్కి అయితే నాగార్జున హోస్ట్గా వ్యవహరిస్తే భారీ Remuneration ప్రకటిస్తామంటూ కూడా మా బిగ్ బాస్ నిర్వాహకులు అయితే ఇప్పటికే వెల్లడించినట్లుగా తెలుస్తుంది. అయితే దాదాపు బిగ్ బాస్ ఎయిట్కి నాగార్జున హోస్ట్గా చేస్తే దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు అయితే ఇస్తామంటూ కూడా టాక్ వినిపిస్తుంది. సో ఈ విషయం అయితే ఇంతవరకు నాగార్జున అయితే అధికారికంగా వెల్లడించలేదు, కానీ ఈ ఈ వార్త అయితే సోషల్ మీడియా అయితే హాట్ టాపిక్గా మారిపోయింది. ఇక విషయానికి వస్తే మాత్రము బిగ్ బాస్ ఫస్ట్ సీజన్లో ఎన్టీఆర్, సెకండ్ సీజన్లో నాని హోస్ట్గా వివరించారు. బిగ్ బాస్ మూడో సీజన్ నుంచి ఏడో సీజన్ వరకు అయితే నాగార్జున అయితే హోస్ట్గా వివరించారు. సో మూడో సీజన్లో కేవలం మూడు కోట్లమే తీసుకున్నారు నాగార్జున. ఆ తర్వాత నాలుగో సీజన్లో ఆరు కోట్లు, ఐదో సీజన్లో ఎనిమిది కోట్లు, ఆరో సీజన్లో పది కోట్లు, ఏడో సీజన్లో పోయి పదిహేను కోట్లు తీసుకున్నాడు. కానీ బిగ్ బాస్ ఎయిట్కి వచ్చేసరికి దాదాపు ఆయన ఏకంగా పది కోట్లు పెంచేశారు. దీనికి రీజన్ అయితే బిగ్ బాస్ షో చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది, అందుకనే తన Remuneration కూడా పెంచినట్లుగా ఆయన వెల్లడించినట్లుగా తెలుస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్కి అయితే నాగార్జున దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలను అయితే Remuneration తీసుకోబోతున్నారు. సో ఆయన ఒక సినిమా చేసినా కూడా ఇరవై ఐదు కోట్లు రావు, కానీ బిగ్ బాస్ చేస్తే మాత్రం ఇరవై ఐదు కోట్లు ఇస్తున్నట్టు కూడా హాట్ టాపిక్గా మారిపోయింది. ఇప్పుడు బిగ్ బాస్ షో నిర్వహించేది కూడా అన్నపూర్ణ స్టూడియోలో కాబట్టి ఆ స్టూడియో రెంట్ వచ్చేసి కూడా ఐదు కోట్లని తెలుస్తుంది. సో మొత్తం మీద ఈ సీజన్లో నాగార్జునకైతే దాదాపు ముప్పై కోట్ల వరకు అయితే ఆదాయం వస్తున్నట్లుగా కొన్ని సోషల్ మీడియా వేదికగా అయితే వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇది మొత్తం మీద అయితే నాగార్జున అయితే దీనిపై అయితే ఇదివరకు ప్రకటించలేదు. సో ఈ విషయం అయితే ఇప్పుడు Tollywood లో హాట్ టాపిక్గా మారిపోయింది.